హాయ్, హలో, మీరు ఎవరికన్నా ప్రైవేట్ మెడిసిన్ ఉచితంగా కావాలా? ఇప్పుడు గవర్నమెంట్ అందిస్తుంది. మీరు ఏవైతే ప్రైవేట్ మెడిసిన్ వాడుతున్నారో అవి ఫ్రీగా పొందాలంటే మీరు చేయాల్సిందల్లా కేవలం ఆధార్ కార్డు తీసుకొని మీ దగ్గరలో ఉన్న హెల్త్ అండ్ వెల్నెస్ సెంటర్కి వెళ్ళి అక్కడ ఉన్న ఆశాలకు కానీ, ఏఎన్ఎం కానీ, ఎంఎల్హెచ్పికి కానీ సంప్రదిస్తే వారు మీకు ప్రైవేట్ మెడిసిన్ మీరు ఏవైతే వాడుతున్నారో అవి పోస్ట్ ద్వారా వచ్చేలా ఏర్పాటు చేస్తున్నారు. చూడండి, ప్యాకింగ్ కూడా చాలా అద్భుతంగా నీట్గా మెసేజ్ చేసి డాక్టర్ రాసిన ప్రిస్క్రిప్షన్తో పాటు ఆ మెడిసిన్ కూడా ఇలా కవర్లో పెట్టి స్పీడ్ పోస్ట్ ద్వారా మీ ఇంటి వద్దకే పంపించడం జరుగుతుంది. ఈ హెల్త్ అండ్ వెల్నెస్ సంప్రదించండి, మీ ప్రైవేట్ మెడిసిన్ని ఫ్రీగా పొందండి. ఇది అవగాహన కొరకు మాత్రమే. Please subscribe my channel. Hi, మీకు ఉచితంగా డాక్టర్ చెకప్, మందులు కావాలా? రండి, ఆరోగ్య సురక్ష ప్రోగ్రాం జగనన్న దానికి వెళ్దాం. ఏం జరుగుతుందో చూద్దాం. నాకు జ్వరము, దగ్గు, పడిశం అయిపోయింటే ఇలా ఒక సంచి ఇచ్చారు. అందులో పెద్ద ఒక అట్టపెట్టి మాదిరి ఉంది, చూడ్డానికి చాలా బాగుంది. అలాగే డాక్టర్ రాసిన మాత్రల వివరాలు కూడా ఒక పేపర్లో ఇవ్వడం జరిగింది. అలాగే ముక్కులు సరిగ్గా పనిచేయలేదు, అలాగే ఈ జ్వరం మాత్రలు, పారాసిటమాల్ అంటే డోలో బాగా ఇచ్చారు. అలాగే నాజిల్ డ్రాప్స్ కూడా బాగా ఇచ్చారు. ఆ సిపిఎం అని చెప్పారు ఏఎన్ఎం, ఎంఎల్హెచ్పి గారు. మరియు గ్యాస్ట్రిక్ అంటే ఒక మాత్ర కూడా ఇవ్వడం జరిగింది. సో నాకు చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. మీకు ఇలా కావాలంటే ఏఎన్ఎంని అడగండి, క్యాంప్ ఎక్కడుందో చెప్తారు.